నోబెల్ బహుమతి గ్రహీత ప్రొఫెసర్ మహ్మద్ యూనస్ నేతృత్వంలో పదిహేడు మందితో బంగ్లాదేశ్లో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడింది. గురువారం రాత్రి తొమ్మిది ఇరవై గంటల సమయంలో అధ్యక్షుడు మహమ్మద్ షహబుద్దీన్ మహమ్మద్ యూనస్ చేత తాత్కాలిక ప్రభుత్వం అధినేతగా ప్రమాణ స్వీకారం చేయించారు. తర్వాత కేబినెట్ సభ్యులు కూడా ప్రమాణం చేశారు. విద్యార్థి నాయకులు నహిద్ ఇస్లాం, ఆసిఫ్ అహ్మద్ తాత్కాలిక ప్రభుత్వంలో చేరారు. బంగభవన్ అధ్యక్ష భవనంలో జరిగిన ప్రమాణ స్వీకార కార్యక్రమానికి బిఎన్పి, బంగ్లాదేశ్ జమాత్ ఇ ఇస్లామీ సహా ఇతర రాజకీయ నేతలు, Britain, Japan, China, Philippines, Iran తదితర దేశాల నుండి దౌత్యవేత్తలు హాజరయ్యారు. అవామీ లీగ్ నుండి ఎవరూ ఈ కార్యక్రమంలో కనిపించలేదు. బంగ్లాదేశ్లో శాంతిని పునరుద్ధరించడం, వారాల తరబడి హింస కొనసాగిన నేపథ్యంలో తాజాగా ఎన్నికలకు సిద్ధమవడం ప్రస్తుతం యూనస్ ముందున్న కీలకమైన సవాళ్లు. ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్లపై తలెత్తిన ఆందోళనలు, నిరసనలతో షేక్ హసీనా ప్రభుత్వం పతనమైన మూడు రోజుల వ్యవధిలో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. రాజ్యాంగాన్ని పరిరక్షిస్తానని, నిజాయితీగా తన విధులను నిర్వర్తిస్తానని యూనస్ ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. ప్రమాణ స్వీకారం అనంతరం ఆయన మాట్లాడుతూ పౌరుల భద్రతకు హామీ కల్పించే ప్రభుత్వాన్ని అందిస్తామని అన్నారు. ఒలింపిక్ క్రీడల కోసం ప్రస్తుతము ప్యారిస్లో ఉన్న ఆయన గురువారం మధ్యాహ్నము ఢాకా చేరుకున్నారు. Army chief general Waker uz Zaman, senior అధికారులు, విద్యార్థి నేతలు, ప్రముఖులు ఆయనకు హజరత్ షాజలాల్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం విమానాశ్రయం వద్ద పత్రికా సమావేశంలో యూనస్ మాట్లాడారు. ఇప్పుడు దేశం మీ చేతుల్లో ఉంది. ఇక మీ ఆకాంక్షలకు అనుగుణంగా దేశాన్ని పునర్నిర్మించుకోవాల్సింది మీరే. ఇందుకు మీ సృజనాత్మకతను ఉపయోగించుకోండి అని పిలుపునిచ్చారు. కొత్తగా సాధించిన మన ఈ విజయాన్ని ఉత్తమంగా ఉపయోగించుకోవాలన్నారు. యూనస్కు అవసరమైన సాయము, తోడ్పాటును సాయుధ బలగాలు అందిస్తాయని జనరల్ జమాన్ ప్రకటించారు. భవిష్యత్ నిర్మాణంలో మహిళల పాత్ర ఎనలేనిదని యూనస్ నొక్కి చెప్పారు. తాత్కాలిక ప్రభుత్వ అధినేతగా ప్రమాణ స్వీకారం చేసిన యూనస్కు ప్రధాని మోడీ అభినందనలు తెలిపారు. త్వరలోనే బంగ్లాదేశ్లో సాధారణ పరిస్థితులు నెలకొనవన్న అంశాన్ని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.